ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కలిసి వినతి పత్రం అందించిన సుగాలి ప్రీతి తల్లి పార్వతి. మా అమ్మాయి సుగాలి ప్రీతిపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన కేసును సీబీఐకి అప్పగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే సీబీఐ వరకు కేసు వెళ్లలేదని సుగాలి ప్రీతి తల్లి పార్వతి కన్నీటి పర్యంతమవుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు వినతి పత్రం అందజేసింది. మంగళవారం సాయంత్రం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ను కుటుంబంతో కలిసి వినతి పత్రం ఇచ్చి ఆవేదన వ్యక్తం చేశారు. తమ బిడ్డకు జరిగిన అన్యాయం మరే ఆడబిడ్డకు జరగకూడదని కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందిస్తూ సుగాలి ప్రీతి కేసు విషయంలో ఆమె తల్లి పార్వతి పోరాటం ప్రశంసనీయమన్నారు. ఈ విషయంపై పోలీసు అధికారులతో మాట్లాడతానని తెలిపారు.